రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు పదవిలో ఉంటారా లేదా అనే చర్చ మొదలైంది. పార్టీ ఫిరాయింపుల అంశంపై సుప్రీంకోర్టు గురువారం కీలక తీర్పును వెలువరించింది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. దానికి 3 నెలల గడువు విధించింది. ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు బెంచ్ కీలక వ్యాఖ్యలు చేసింది. అనర్హత నిర్ణయం తీసుకోవడం మేం చేయలేం. అది పూర్తిగా స్పీకర్ పరిధిలోకి వచ్చే వ్యవహారం. మేం తలదూర్చడం రాజ్యాంగ ఉల్లంఘనకు దారితీస్తుంది. కానీ దీన్ని నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం కూడా సరికాదు. కాబట్టి స్పీకర్కు గడువు విధించాల్సి వస్తోంది అని కోర్టు స్పష్టం చేసింది. దీంతో 3 నెలల తర్వాత ఏం జరుగుతుందనేది ఇప్పుడు హాట్ టాపిక్. అధికార పక్షానికే చెందిన ఎమ్మెల్యే స్పీకర్ స్థానంలో ఉండగా ఆ పార్టీ ప్రయోజనానికి భిన్నంగా ఫిరాయించిన సభ్యుల మీద వేటు వేస్తారా అనేది ఇప్పుడు అసలైన చర్చ. ఏం జరుగుతోంది? ప్రతిపక్షం నుండి మూడింట రెండు వంతుల మంది ఫిరాయిస్తేనే అది విలీనం. అలా చేస్తేనే దానికి చట్టబద్ధత. కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ నుంచి 10 మంది మాత్రమే పార్టీ మారారు. దీంతో ఈ వివాదం కోర్టుకెక్కింది. విపక్షం ముందుగా హైకోర్టును ఆశ్రయించినా ఫలితం లేకపోవడంతో సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. నిజానికి కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీల పార్టీ ఫిరాయింపులు జరుగుతూనే ఉన్నాయి. అధికారమో, డబ్బో, కాంట్రాక్ట్లో మరికొన్ని ప్రయోజనాలు ఆశించి పార్టీ ఫిరాయింపులకు వెనుకాడడం లేదు. గతంలో telangana లో ప్రతిపక్షాలను మట్టి కరిపించి ప్రజాస్వామ్యాన్ని క్రమపద్ధతిలో నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులపై ఇప్పుడు న్యాయ పోరాటానికి దిగింది. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిరాయింపు సంస్కృతి పెరిగింది. అది 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయే వరకు కొనసాగింది. ఎమ్మెల్యేలు ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్పలు బీఆర్ఎస్లో చేరారు. అదే ఏడాది డిసెంబర్ 16న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీలో చేరి మంత్రి పదవి చేపట్టారు. అదే సంవత్సరం 11 మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఒకరి తర్వాత మరొకరు టీఆర్ఎస్లోకి ఫిరాయించారు. 2016లో టీడీపీ శాసనసభాపక్షం అధికారికంగా బీఆర్ఎస్లో విలీనం అయినట్లు ప్రకటించారు. కేసీఆర్ హయాంలో మొదటి టర్ములో 2014, 2018 వరకు 4 ఎంపీలు, 25 మంది ఎమ్మెల్యేలు, ఇతర పార్టీల నుంచి 18 మంది ఎమ్మెల్సీలు టీఆర్ఎస్లోకి ఫిరాయించారు. మొత్తం 47 మంది ఫిరాయింపులు జరిగాయి. రెండో టర్మ్ 2018, 2023లో కాంగ్రెస్కు చెందిన 12 మంది, టీడీపీకి చెందిన 2 సహా మరో 14 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారు. అప్పుడేం చెప్పారు? 2018 ఎన్నికల అనంతరం 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలది ఫిరాయింపు కాదు. ఎందుకంటే మూడింట రెండు వంతుల మంది ఎమ్మెల్యేలు పార్టీని వదిలేసి టీఆర్ఎస్లో చేరడం రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ కింద విలీనమే అవుతుంది. కానీ ఫిరాయింపు కాదు. ఒక్కరు పార్టీ మారితే అనర్హత వేటు పడి ఎమ్మెల్యే పదవి ఊడుతుంది. కానీ 12 మంది మారితే వారు గౌరవప్రదంగా విలీనమైనందున వారిపై అనర్హత వేటు పడదు అంటూ కేసీఆర్ ప్రకటించారు. అంతేకాదు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనే ఇప్పుడు కాంగ్రెస్ చేసింది. అధికారంలోకి రావడంతోనే 10 మంది ఎమ్మెల్యేలు కండువాలు మార్చారు. 2004 ఎన్నికల తర్వాత వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రభుత్వం టీఆర్ఎస్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలను చీల్చి కాంగ్రెస్ పార్టీలో కలుపుకుంది. టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన 10 మంది శాసనసభ్యులను అధికారికంగా కాంగ్రెస్లో చేర్చుకోకుండా ప్రత్యేక బ్లాక్గా చివరి సమావేశాల వరకు గుర్తించి చివరి సెషన్లో అప్పటి స్పీకర్ కెఆర్ సురేష్ రెడ్డి వారి మీద వేటు వేసిన విషయం తెలిసిందే. ఎక్కడెక్కడ ఎలా అసెంబ్లీలో ఏదైనా ఓటింగ్ సమయంలో విప్ ఉల్లంఘించడం ఒక్కటే ఫిరాయింపు కాదని, ఉన్న పార్టీకి రాజీనామా చేసినా వేరే పార్టీలో చేరుతున్నట్లు బాహాటంగా ప్రకటించినా అది కూడా ఫిరాయింపు కిందకే వస్తుందని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో తీర్పునిచ్చింది. అయినప్పటికీ ఫిరాయింపులు విచ్చలవిడిగా జరుగుతూనే ఉన్నాయి. కేసీఆర్ హయాంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్కు అప్పటి సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఫిర్యాదు చేశారు. టీఆర్ఎస్కు చెందిన స్పీకర్ ఈ ఫిర్యాదులను పక్కనబెట్టి 12 మంది రాగానే విలీనమని ప్రకటించేశారు. ఒక్కొక్కరు చొప్పున వస్తూ ఉంటే పార్టీ ఫిరాయింపు నిషేధం కింద అనర్హుడిగా ప్రకటించకుండా 12 మంది కాగానే విలీనం అని స్పీకర్ ఆమోదించారు. ఇలా 1995లో టీడీపీలో ఎన్టీ రామారావు, చంద్రబాబు మధ్య వైస్రాయ్ సంక్షోభం తలెత్తినప్పుడు నాటి స్పీకర్ యనమల రామకృష్ణుడు చేసినట్లు 2018 తర్వాత telangana స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి వ్యవహరించారు. పక్క రాష్ట్రాల్లో ఏమైంది? అంతేకాదు, మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న శివసేనలో తిరుగుబాటు లేవదీసి ఆ పార్టీ నుంచి మెజారిటీ సభ్యులను తన వెంట తీసుకెళ్లిన ఏక్నాథ్ షిండే శివసేన ఎన్సీపీ కాంగ్రెస్ కూటమిని అధికారం నుంచి పడగొట్టి బీజేపీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇదే మహారాష్ట్రలో ఎన్సీపీని చీల్చిన అజిత్ పవార్ మరొక పార్టీలో చేరకపోయినా ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మిగిలిన 8 మంది మంత్రులయ్యారు. ఇదే తరహాలో 2019లో గోవాలో కాంగ్రెస్, మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు బీజేపీలో చేరారు. కానీ మూకుమ్మడిగా పార్టీ మారినట్లు తేల్చడంతో రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ప్రకారం వీరిపై అనర్హత వేటు వేయడం సాధ్యం కాలేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 66 మంది ఎమ్మెల్యేలలో 23 మందిని తమ వైపు తిప్పుకుంది. Telangana, Andhra Pradesh, తమిళనాడు, కర్ణాటక, గోవా, మణిపూర్, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ ఇలా చాలా రాష్ట్రాల్లో ఈ ఫిరాయింపులు జరుగుతూనే ఉన్నాయి. అది telangana కావచ్చు, andhra pradesh కావచ్చు, కర్ణాటక, గోవా, మణిపూర్ మరేదైనా కావచ్చు. ఇలా పార్టీ మారిన వారు నిరాటంకంగా తమ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవుల్లో కొనసాగుతున్నారు. కొందరు మంత్రులుగా మారుతున్నారు.
చవాన్ కమిటీ నివేదిక ఏమిటి? 1969 నాటి చవాన్ కమిటీ నివేదిక ప్రకారం 1967-68 మధ్య ఉన్న ఏడాదిలోపు కాలంలో అనేక రాష్ట్రాల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలున్నారు. దేశంలో నాలుగో సార్వత్రిక ఎన్నికల నాటికి సుమారు 2 దశాబ్దాల కాలంలో 542 ఫిరాయింపు సంఘటనలు జరిగితే కేవలం 1967-68 మధ్య కాలంలోనే కనీసం 438 ఫిరాయింపులు జరిగినట్లు చవాన్ కమిటీ గుర్తించింది. ఈ కాలంలో వివిధ రాష్ట్రాల్లో ఫిరాయించిన 210 మంది ఎమ్మెల్యేల్లో 116 మందికి మంత్రి పదవులు దక్కాయి. 1967 నుంచి 71 మధ్య 142 మంది ఎంపీలు, 1900 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారని పేర్కొంది. అనర్హత ఎప్పుడు పడుతుందంటే ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్యే లేదా ఎంపీ తనంతట తానుగా పార్టీ సభ్యత్వాన్ని వదులుకున్నప్పుడు, గెలిచిన పార్టీకి వ్యతిరేకంగా సభలో జరిగిన ఓటింగ్లో ఓటు వేసినప్పుడు, ఎన్నికల తర్వాత ఒక సభ్యుడు వేరే పార్టీలో చేరినప్పుడు, ఒక నామినేటెడ్ సభ్యుడు తాను నామినేట్ అయిన 6 నెలల తర్వాత ఏదైనా పార్టీలో చేరినప్పుడు అనర్హత వేటు పడుతుంది.
గౌరవ సుప్రీంకోర్టు వారు ఈరోజు పార్టీ ఫిరాయింపుల పైన telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ నుండి గెలుపొంది గోడ మీద పిల్లులు లెక్క కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి యొక్క శాసన సభ్యులకు సంబంధించిన అనర్హత వేటు విషయంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పిచ్చినారు. 3 నెలల్లోనే స్పీకర్ గారు నిర్ణయం తీసుకొని రాజ్యాంగాన్ని కాపాడాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా అని చెప్పని న్యాయస్థానం ఏదైతే తీర్పునిచ్చిందో ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి చెంపపెట్టు లాంటిదని చెప్పని భావిస్తూ ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక తీర్పునిచ్చిన జస్టిస్ గవాయ్ గారికి, ప్రధాన న్యాయ మూర్తులందరికీ కూడా హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
10 మంది పరిస్థితి ఏమిటి? telanganaలో ఇప్పుడు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు ఆదేశాలతో రాజకీయ చర్చ మొదలైంది. సుప్రీంకోర్టు తీర్పు కాపీలు తమకు చేరిన తర్వాత న్యాయ నిపుణులతో చర్చిస్తామని, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు గతంలోనే ఇచ్చామంటూ తాజాగా స్పీకర్ గడ్డం ప్రసాద్ చెప్పారు. రాజ్యాంగం ప్రకారం వ్యవహరిస్తామన్నారు. ఇప్పుడు 3 నెలల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మరోసారి నోటీసులిచ్చి వారిని విచారణకు పిలవనున్నారు. ఆ తర్వాత వారి నుంచి ఈ ఫిరాయింపులపై వివరాలు తీసుకోనున్నారు. రాజీనామా చేయమంటారా? అయితే తాజా ఆదేశాల ప్రకారం ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాల్సి వస్తే అంతకు ముందే వారిని రాజీనామా చేయించే అవకాశాలున్నాయని అధికార పార్టీలో టాక్. ఒకవేళ కాదంటే వారు పార్టీ మారినట్లు నిరూపితం కాలేదని స్పీకర్ ప్రత్యామ్నాయ కారణాలను కూడా వెతికే పరిస్థితి ఉందంటున్నారు. ఇటు బీఆర్ఎస్ మాత్రం వారిపై వేటు వేస్తారనే నమ్మకంతోనే ఉంది. దీంతో స్థానిక ఎన్నికలకు ముందే 10 సెగ్మెంట్లలో ఉప ఎన్నికలు వస్తాయని కూడా అంటున్నారు.
ఎవరి వాదన వారిదే. నిజానికి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలకు రెండు వైపులా ఇబ్బందులే అన్నట్లుగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్లో వర్గ విభేదాలు వారిని పీడిస్తున్నాయి. ఇటీవల గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తాను బీఆర్ఎస్లోనే ఉన్నానంటూ చెబుతున్నా బీఆర్ఎస్ నుంచి మాత్రం వ్యతిరేకత వస్తుంది. దీంతో తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని, బీఆర్ఎస్ ఎల్పీకి వెళితే తమను రానియడం లేదంటూ ఇటు 10 మంది ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చుకుంటున్నారు. ఇలా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తిరిగి గులాబీ కండువా వేసుకునే ప్రయత్నాలు చేశారు. కానీ వారిపై అనర్హత వేటు వేయించాలని బీఆర్ఎస్ పట్టుమీదుంది. ఓడిపోగానే పార్టీ మారారంటూ బీఆర్ఎస్ కూడా వారిపై కోర్టులో పిటిషన్ వేసి వారు తిరిగి వచ్చేందుకు సంకేతాలు పంపుతున్నా వద్దంటున్నామంటూ చెబుతోంది. ఈ పరిస్థితుల్లో ఒకవేళ రాజీనామా చేసి మళ్లీ ఉప ఎన్నికకు వెళితే కాంగ్రెస్ గుర్తుపై గెలిచే అవకాశం లేదని కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలు మదనపడుతున్నారట. దీంతో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు ఇప్పుడు ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారింది పరిస్థితి.